ఏం కాదు, ఏం కదా. సుదర్శన్ అట్లం పట్టు.
ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఇక్కడ పట్టభద్రుల సమ్మేళనం, భారీ బైక్ ర్యాలీ మరి వినయన్ ఆధ్వర్యంలో చాలా అట్టహాసంగా జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ మరి బీఫామ్ తీసుకున్న తర్వాత ఇక్కడ కాంగ్రెస్ శ్రేణుల మధ్య చాలా సంబరంగా మరి వాళ్ళ మొట్టమొదటి మీటింగ్ నా జీవితంలోనే కాంగ్రెస్ పార్టీతో కలిసి ఇక్కడ ఆర్మూర్లో జర్నీ కొనసాగించడం మరి నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను. వినయన్న అంటే విఎన్, విఎన్ అంటే వి నరేందర్. ఈ రకంగా మరి మా యొక్క జోడీ అద్భుతంగా ఉంది అని నేను భావిస్తూ ఒక మంచి మనసుతో అన్న ఈరోజు మరి ఇక్కడ అందరి కాంగ్రెస్ శ్రేణులతో మరి వాళ్ళ స్వాగతం పలకడం, ఇక్కడ పట్టభద్రుల సమ్మేళనం అద్భుతంగా జరగడం చాలా ఆనందంగా అనిపిస్తూ ఖచ్చితంగా మరి రేవంత్ రెడ్డి అన్నకు ఈ యొక్క గెలుపు ఒక గిఫ్ట్ కావాలి. రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో మరి ఘన విజయం సాధించడానికి ఇది ఒక సెమీఫైనల్ లాంటిదిగా భావిస్తూ ఖచ్చితంగా ఘన విజయం సాధిస్తామని ఇప్పటికే సుమారుగా ఓన్లీ మా టీం 1,50,000 ఎన్రోల్మెంట్ చేయడం జరిగింది. మొత్తం 3,41,000 ఎన్రోల్మెంట్ జరిగితే అందులో మా టీం సభ్యులు 1,50,000 ఎన్రోల్మెంట్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికే మరి గత 5 నెలల నుంచి మరి 42 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ తిరుగుతున్నాను. ఇప్పటికే సుమారుగా 3 సార్లు నేను ప్రతి కాన్స్టిట్యుయెన్సీ, ప్రతి మండలం తిరిగి ఉన్నాను. జనరల్లీ నా జీవితంలో కూడా చదువుకునే అప్పుడు పరీక్షల ముందు నేను బాగా పరీక్షలు 10 నెలలు చదువుతాను. పరీక్షలు లేపనంగా నేను ఆరాంగా ఉంటాను, రిలాక్స్డ్గా ఉంటాను. ఇవాళ ఎన్నికలు కూడా అదైంది. 4 నెలలు కష్టపడ్డాను. ఇప్పుడు చాలా మరి రిలాక్స్డ్గా నేను కొనసాగించవచ్చు. మిగతా సభ్యులందరూ ఇప్పుడే కళ్ళు తెరిచి ఉన్నారు. మరి నేను మాత్రం చాలా అడ్వాన్స్గా ఉన్నాను. పట్టభద్రులకు ఎన్నో మీటింగ్స్ గతంలో నేను ఏర్పాటు చేస్తున్నాను. మరి ముఖ్యంగా కాంగ్రెస్ రేవంత్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో మరి చాలా చక్కగా అద్భుతంగా ముందుకు సాగుతుంది. ముఖ్యంగా నిరుద్యోగులకు ఉద్యోగ రూపకల్పనలో ఈ ప్రభుత్వం చేసినంతగా స్పీడ్ రిక్రూట్మెంట్ గతంలో ఎవరు కూడా చేసి ఉండలేదు. ఇప్పటికే 55,000 ఉద్యోగాలు నియామకాలు ఇవ్వడం జరిగింది. రాబోయే 2 సంవత్సరాల్లో ఇంకో 2 లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా ఇస్తారు అన్న ఆశాభావంతో నేనున్నాను. అలాగే ఇవాళ యూనివర్సిటీల డెవలప్మెంట్ కావచ్చు, గవర్నమెంట్ ఉద్యోగులు, గవర్నమెంట్ మరి విద్యా సంస్థల.